Hello guys, welcome back to Vlogs with Saru. ఈరోజు వీడియో ఏంటంటే నేను ఇంట్లోనే మంచి sponge cake అయితే చేయబోతున్నాను without beater and butter. Beater లేకుండా చేసే sponge cake మంచిగా రాదు అని అనుకుంటారు, బట్ ఏం కాదు. బీటర్ లేకుండా మిక్సర్లోనే చేయొచ్చు అండ్ బటర్ లేకుండా ఆయిల్ యూస్ చేసి కూడా చేయొచ్చు. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లోకి జల్లెడ పెట్టుకోండి. దీంట్లోకి one cup maida, half spoon baking soda and one full spoon baking powder వేయండి. నెక్స్ట్ మిక్సర్ తీసుకుని హాఫ్ కప్ షుగర్ వేసి దాంట్లోకి ఇలాచీలో లోపల ఉండే సీడ్స్ని మాత్రం వేయండి. అండ్ దీన్ని ఫైన్గా గ్రైండ్ చేస్తే మంచి పౌడర్ అవుతుంది మనకి. ఈ షుగర్ పౌడర్లోకి కొంచెం సాల్ట్ వేసుకోండి and one third cup oil అయితే వేసుకోండి. గ్రౌండ్ నట్ ఆయిల్ అయితే యూస్ చేయకండి, స్మెల్ వస్తుంది కాబట్టి. నెక్స్ట్ దీంట్లోకి ఒక త్రీ ఎగ్స్ తీసుకోండి. బాగా స్మూత్గా ఫ్లఫీగా రావాలంటే త్రీ ఎగ్స్ అయితే తీసుకోవాలి. దీంట్లో కొంచెం మిల్క్ యాడ్ చేసుకోండి, వన్ టేబుల్ స్పూన్. దాన్ని మంచిగా మిక్స్ చేసుకుంటే ఈ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. వన్ మినిట్ పాటు మధ్య మధ్యలో ఆపుకుంటూ మిక్సర్ పట్టుకోవాలి. దీన్ని మనం ముందుగా జల్లించి పెట్టుకున్న మైదా పిండి డ్రై ఇంగ్రీడియంట్స్లోకి వేసేసుకోండి. దీన్ని మనం ఒకటే డైరెక్షన్లో మిక్స్ చేసుకోవాలి. మోస్ట్లీ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేసుకోవాలి. మనకి ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీలో వచ్చే వరకు మిక్స్ చేసుకోండి. ఒకవేళ మిల్క్ సరిపోకపోతే మిల్క్ కొంచెం వేసుకోండి, బాగా థిక్గా ఉంటే. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ ఉంటుంది కదా, అది తీసుకుని దాంట్లోకి బటర్ పేపర్ తీసుకుని ఈ కన్సిస్టెన్సీని దాంట్లోకి వేసుకోండి. అండ్ త్రీ టైమ్స్ అయితే ట్యాప్ చేసుకోండి, సో that ఎలాంటి ఎయిర్ బబుల్స్ అనేవి మనకి ఉండవు. బటర్ పేపర్ లేకపోతే కొంచెం మైదాని డస్ట్ చేసుకుంటే సరిపోతుంది. లేదంటే ఒక వైట్ పేపర్ని రౌండ్గా కట్ చేసి దాంట్లో ఆయిల్ వేసి స్ప్రెడ్ చేస్తే సరిపోతుంది. కేక్ని మనం ఎప్పుడు లో ఫ్లేమ్లోనే బేక్ చేసుకుంటే బాగా వస్తుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టినా కానీ దగ్గర ఉండాలి, లేదంటే బాగా లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటే మనకి బేక్ అయిపోతుంది ప్రెషర్ కుక్కర్లో అయితే. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనం కేక్ని అయితే చెక్ చేసుకోవాలి పొంగిందా లేదా అని చెప్పి. ఒక నైఫ్ పెట్టుకుని మధ్యలో గుచ్చితే దానికి ఎలాంటి టెక్స్చర్ రాకపోతే పర్ఫెక్ట్గా బేక్ అయినట్టు. చూసారు కదా, భలే వచ్చింది కేక్ అయితే. కానీ నాది మధ్యలో పొంగింది ఎక్కువగా. అండ్ దీన్ని కట్ చేసి చూస్తే చాలా ఫ్లఫీగా స్పాంజీగా వచ్చింది. ప్రెషర్ కుక్కర్లో డైరెక్ట్గా పెట్టేస్తే మాడిపోతుందేమో అని అందరూ అనుకుంటారు, బట్ అలా ఏం ఉండదు. కొంచెం గిన్నె అనేది థిక్గా ఉంటుంది కాబట్టి మాడదు. అండ్ మనం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేదంటే మాత్రం మాడుతుంది. చూసారు కదా ఎంత ఫ్లఫీగా వస్తుందో, అచ్చు బయట దొరికే కేక్స్ లాగే ఉంటుంది మనకైతే. మీరు కూడా ఈసారి ఎప్పుడైనా కేక్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇలానే ఇంట్లోనే ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు vanilla sponge cake కావాలి అనుకుంటే వెనిలా ఎసెన్స్ కొంచెం యాడ్ చేసుకోండి. నా దగ్గర లేదని చెప్పి ఇలాచీ యాడ్ చేశాను. That's it for today guys. మీకు నా వీడియో కనుక నచ్చినట్టయితే please don't forget to like, share and subscribe to Vlogs with Saru.